సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనంలో చదువుతున్నాం. కాబట్టి కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. చాలా జాగ్రత్తగా విందాం. ఇక్కడ దేవుడు ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. అదేమిటంటే, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుతారు. ఇది ఒక సామాన్యమైన మనిషితో కాదు చెప్తుంది, ఒక ప్రవక్తతో, ఒక యాజకునితో దేవుడు చెప్తున్నాడు. ఎవరు ఈయనంటే ఏలీ అనే ఒక ప్రవక్త ఉన్నాడు, యాజకుడు కూడా. ఇద్దరు కుమారులు ఉన్నారు అతనికి. ఎంతమంది కుమారులు? ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు కూడా ఏలీలాగా నమ్మకమైన వాళ్ళైతే కాదు. లోకంలో ఒక మాట ఉంది, ఏమండి పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలను కంటామండి అని లోకంలో ఒక మాట వాడుతూ ఉంటాం. పిల్లల్ని కంటాం కానీ వాళ్ళ రాతలను కూడా నీవే కనాలి. మరి పిల్లల్ని కన నీవు వాళ్ళ రాతలను కనవా ఏంటి? అదేంటండి మనం ఎట్లా కంటామండి వాళ్ళ రాతల్ని, వాళ్ళ బుద్ధులు అంటే చిన్నతనం నుంచి వాళ్ళకు నేర్పే దాన్ని బట్టే వాళ్ళ రాత ఉంటుంది. మీకు అర్థమవుతుందండి? చిన్నతనం నుంచి వాళ్ళని ఇష్టానుసారంగా వదిలేసి, వీడు నా మాట వినట్లేదండి, నేను చెప్పిన మాట వినట్లేదండి, నే అంటే వీడికి లెక్కలేదండి అని వదిలేస్తే పెద్ద అయిన తర్వాత నువ్వు వాడి గురించి ఏడ్చినా ఇబ్బంది లేదు, ఏడ్చినా ఉపయోగం లేదు. ఎందుకంటే చిన్నతనంలో ఉన్నప్పుడే క్రమశిక్షణ, భయము, భక్తి ఇవన్నీ నేర్పుకోవాలి. మొక్క చిన్నప్పుడుగానే సరిచేయాలి. మానైపోయిన తర్వాత నేను వంచుతానంటే వంగదు, అది ఇరిగిపోద్ది. మొక్కగా ఉన్నప్పుడే చక్కగా ఏదో ఒక బరువు వేస్తే లైన్గా వచ్చేస్తుంది. అంతేగాని ఇంత లావైన తర్వాత ఇది వంకరగా ఉంది ఏంది నేను వంచుతానంటే నీ శక్తి సరిపోదు కదా, అదంతా విరిగిపోద్ది. కాబట్టి పిల్లల్ని కనడం మాత్రమే కాదు, వాళ్ళ రాతలను కూడా నీవే కనాల్సి ఉంటుంది, చెయ్యాలి. ఎందుకు ఎట్లాగా అంటే బాల్య దినం నుంచి దేవుని సన్నిధిలో వాళ్ళని పెంచుతున్నప్పుడు వాళ్ళ రాతను కూడా నీవే కనగలుగుతావు. అలా లేనప్పుడు ఏందంటే వాళ్ళు ఎంత మంచి పొజిషన్లో ఉన్నా సరే, ఎంత మంచి స్థానంలో వాళ్ళని పెట్టినా సరే, వాళ్ళు పనికి మాలిన వాళ్ళకనే తయారవుతారు తప్ప మంచి వాళ్ళకైతే ఎప్పటికీ కూడా మారరు.
ఈ ఏలీ యొక్క ఇద్దరు కుమారులు ఎక్కడ ఉన్నారు తెలుసా? దేవుని మందిరంలోనే, యాజకత్వపు సేవలోనే. కానీ వాళ్ళ బుద్ధి ఏమైనా మారిందనుకున్నారా? ఆ యాజకత్వం జరిగించడానికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారం చేసే అంత దుష్టులుగా వీళ్ళు తయారయ్యారు. మరి ఈ విషయాలు ఏలీ చెవికి పడ్డాయి. ఫలానా మీ ఇద్దరు పిల్లలండి దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వస్తున్న ఆ స్త్రీలతో వ్యభిచారం చేస్తున్నారండి అనే విషయం ఏలీకి చిన్న చిన్నగా చెవికి చేరింది. అలా చేరినప్పుడు నిజంగా ఏలీ దేవుని కోసం రోషం కలిగిన వాడైతే, దేవుడంటే అంత ఘనమైన వ్యక్తి అని ఘనపరిచిన వ్యక్తి అయితే ఏం చేయాలి? ఏంట్రా ఇట్లా వినబడింది, మీరు యాజకత్వం చేయడానికి అర్హులు కాదు, ఇక్కడ నుంచి అసలు మీకు పొజిషన్ లేదు, స్థానం లేదు, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళని పక్క తొలగించాలి కదా. కానీ ఎంతైనా కన్న కొడుకులు కదండి, కన్న పేగు కదండి, వాడు ఎంత చెడ్డోడైతే మాత్రం వాడిని ఎట్టా పక్కన నెట్టేస్తామండి అని దేవుడి కంటే కూడా తన కన్న కొడుకుల్నే గొప్పగా ఏం చేసి వాళ్ళతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు తెలుసా? చాలా మెత్తగా మాట్లాడాడు. మీకు అర్థమైందా? తప్పు చేసినప్పుడు ఎట్లాగా మాట్లాడాలి, ఎట్లాగా దండించాలి? మెత్తగా మాట్లాడితే వినరు. ఏలీ వాళ్ళని చాలా శుతి మెత్తగా మాట్లాడాడు. ఏం మాట్లాడాడో చూద్దాం ఒకసారి. రెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి చదువుతున్నాం.
ఏలీ బహువృద్ధుడాయెను.
ఏలీ బహువృద్ధుడాయను, ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయడానికి వచ్చిన స్త్రీలతో శయనించటం అనే మాట చెవిని పడితే వారిని పిలిచి ఇట్లాగన్నాడు, అబ్బాయి, ఈ జనుల ముందర
ఇశ్రాయేలీయులకు మాట పడగా వారిని పిలిచి, ఈ జనుల ముందర చేసిన చెడ్డ కార్యములు
మీరు చేసిన చెడ్డ కార్యాలు నాకు వినబడ్డాయి.
వినబడినవి. ఇలాంటి కార్యములు
ఇలాంటి కార్యాలు మీరు ఎందుకు చేస్తున్నారు?
మీరెందుకు చేయుచున్నారు? కుమారులారా, ఇలాగు చేయవద్దు.
నా కుమారులారా, ఇట్లా చేయకూడదు, నాకు వినబడింది మంచిది కాదు.
నాకు వినబడినది మంచిది. యెహోవా జనులను
యెహోవా జనులను మీరు అతిక్రమింపజేస్తున్నారు.
మీరు అతిక్రమింప నరునికి నరుడు తప్పు
నరునికి నరుడు తప్పు చేస్తే దేవుడు విమర్శ చేస్తాడు, కానీ దేవుడి విషయంలో ఎవరైనా తప్పు చేస్తే, పాపం చేస్తే మరి వాడి కొరకు ఎవరు విజ్ఞాపన చేస్తారు అని ఇంత శుతిమెత్తగా మాట్లాడాడు.
దేవుడు విమర్శ చేయును గాని ఎవరైనా యెహోవా విషయంలో వారి కొరకు ఎవడు విజ్ఞాపన
అబ్బాయి, మీరు చేసింది నా చెవిని పడింది, ఏంది మీరు చేసేది? దేవుని ప్రజలను దారి తప్పిస్తున్నారు మీరు. నరుడికి నరుడు తప్పు చేస్తే దేవుడు శిక్ష విధిస్తాడు, కానీ మీరు దేవునికి విరోధంగా తప్పు చేస్తున్నారు, ఏంది ఇది అని అని వదిలేశాడు. కానీ అసలు నువ్వు చేసిన పని ఏంటి? అసలు నువ్వు యాజకత్వం చేయడానికి అర్హుడివి కాదు, దీంట్లో మీకు పాలు లేదు, వంతు లేదు అని కఠినంగా కనీసం ఒక గద్దింపు మాట కూడా అనలేదు. అందుకని వాళ్ళు మనసు కూడా మార్చుకోలేదు. తండ్రి ఎంత శుతిమెత్తగా మంచిగా చెప్పినా వాళ్ళు వినలేదు. ఎందుకంటే వాళ్ళను వాళ్ళు చావాలని రాసిపెట్టుంది కాబట్టి. దేని రాసిపెట్టుంది? వాళ్ళు చనిపోవాలని రాసిపెట్టుంది కాబట్టి వాళ్ళు వినలేదు. చివరికి యవన కాలంలోనే ఆ ఇద్దరు కుమారులు మరణించారు. యాజకుడే, ప్రవక్తే, యాజకుని బిడ్డలే, ప్రవక్త బిడ్డలే, కానీ చిన్నప్పటి నుంచి సరైన పద్ధతి నేర్పలేదు. దేవుని మందిరంలోనే ఉన్నారు. చాలాసార్లు మనం అనుకుంటాం, దేవుని మందిరంలో ఉన్నారు వీళ్ళు, దేవుని పనిలో ఉన్నారు వీళ్ళు, అబ్బా ఎంత ధన్యులో అని చూసే వాళ్ళకు ఉంటుంది. కానీ ఎక్కడ ఉంటే అసలు మాత్రం బయటపడుతుంది కదండి. చూసే వాళ్ళకేమో వీళ్ళు ఎంత పరిశుద్ధులో అనిపిస్తుంది, కానీ నిజానికి లోపలికి వచ్చి చూస్తే అదేమీ కనపడదు. వీళ్ళ బ్రతుకులు కూడా అట్లాగే ఉన్నాయి. చివరికి యవ్వన కాలంలోనే వీళ్ళిద్దరు కూడా చనిపోయారు. అప్పుడు దేవుడు అంటున్నాడు ఈ ఏలీతో, అబ్బా ఏలీ, నాకంటే కూడా నీవు నీ కుమారులను ఎక్కువ ఘనంగా ఎంచుతున్నావు. ఒకటి మాట ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. నన్ను ఘనపరిస్తే నేను ఘనపరుస్తాను ఎవరినైనా. నన్ను ఎవరైనా తృణీకరిస్తే వాళ్ళకి కూడా జీవితంలో తృణీకారమే ఎదురవుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు సత్యం. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మానవ జీవితంలో, క్రైస్తవ జీవితంలో దేవుణ్ణి గనక నీవు ఘనపరిస్తే, అంటే దేవునికి గనక ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే, దేవునికి గనక ఇంపార్టెన్స్ ఇస్తే, నీకు కూడా దేవుడు ఇంపార్టెన్స్ ఇస్తాడు. నీవు చేసిందే నీ నెత్తి మీదకి వస్తుంది. మీకు అర్థమైందండి? దేవుని కోసం నువ్వు ఏం చేస్తే దేవుడు నీ కోసం అంత చేస్తాడు. దేవుణ్ణి నువ్వు బాగా ఘనపరిస్తే నిన్ను కూడా దేవుడు అంత ఘనపరుస్తాడు. దేవుడు నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తే ఇక ఎవరు కూడా గుర్తుపట్టనంత హై హైయెస్ట్గా నిన్ను ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దావీదు కూడా ఒకసారి ఇట్లాగే చేశాడు తన జీవితంలో. అబ్షాలోము అనే ఒక వ్యక్తి ఉండేవాడు, దావీదు కొడుకు.
ఆ అబ్షాలోము చూడ్డానికి చాలా అందంగా ఉండేవాడు. ఎంత అందంగా ఉండేవాడు? చాలా అందంగా ఉండేవాడు. మరి ఇంత అందగాడు, ఎంత బాగున్నాడు, వాడు ఏదైనా తప్పు చేస్తే మరి దావీదు ఏం చేయాలి? ఎంత అందగాడైతే ఏంటి, మందగాడైతే ఏంటి, దండించాలి, చిన్నప్పటి నుంచి సక్రమంగా పెట్టాలి. కానీ పెట్టలా. ఇంత అందగాడు ఏమని కొడతాం? చాలాసార్లు మనకి ఎట్లాగే అనిపిస్తుంది, అమ్మాయి అంత అందంగా ఉంది, కందిపోయేటట్టు ఉంది, చేయి చేసుకుంటే ఎట్టుంది, చేయి చేసుకుంటే కందిపోయేటట్టు ఉంది, కొట్టడానికి చేతులు రాట్లా, మనసు ఒప్పట్లా అని కొట్టకుండా దండించకుండా అట్లాగే ఉంటే చివరికి ఏమవుద్దంటే ఇదిగో అబ్షాలోము యొక్క పరిస్థితి అవుతుంది. అబ్షాలోము అందంగా ఉన్నాడు, సౌందర్యంగా ఉన్నాడు, వీడిని ఏమంట ఏమని కొడతాం, ఇంత అందగాడిని ఏమని చేయి చేసుకుంటాం అని దావీదు అసలు ఒక్క మాట కూడా అనలా, పల్లెత్తు మాట కూడా అనకుండా అట్లాగే వదిలేశాడు. అబ్షాలోము పెరిగి పెరిగి చివరికి తండ్రి సింహాసనానికి ఎసరు పెట్టాడు. ఎంతగా అంటే తన తండ్రిని తానే తరిమేశాడు సింహాసనం నుంచి. మరి చూస్తా చూస్తా కన్న కొడుకుతో ఏం యుద్ధం చేస్తాం? యుద్ధం చేస్తే మరి వాడిని చంపాలి. ఇది చంపే కంటే సింహాసనం వదిలిపెట్టి పారిపోవడే మంచిదని దావీదు రాజ్యం సింహాసనం అన్నీ వదిలేసి తన కన్న కొడుకే తను తరుముతా ఉంటే పరిగెత్తుకొని పరిగెత్తుకుని అడవుల్లోకి పారిపోయాడు. ఇంత పరిస్థితి దావీదు జీవితంలో ఎందుకు వచ్చింది? అబ్షాలోము అందగాడని ఏ మాత్రం కూడా గద్దించలా, ఏ మాత్రం కూడా మాట పడనేలా, ఏ మాత్రం కూడా క్రమశిక్షణ పెట్టలేదు, దెబ్బ వేయలేదు. కాబట్టి అబ్షాలోము అట్లాగా తయారయ్యాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ నా జీవితంలో మన పిల్లల్ని మనం ఎట్లాగా పెంచుకుంటున్నాం? దేవుణ్ణి ఘనపరచడం మనం నేర్చుకొని మన పిల్లలకు కూడా అది నేర్పించాలి. అన్నిటికంటే ఇదిగో మొదటి ప్రయారిటీ దేవుడు, ప్రార్థన. మనం ఎప్పుడైతే దేవునికి ప్రాముఖ్యత ఇస్తామో దేవుడు కూడా మనకి ప్రాముఖ్యత ఇస్తాడు. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తామో దేవుడు కూడా మనల్ని ఘనపరుస్తాడు. ఎక్కడ ఘనపరుస్తాడు? మనం పనిచేస్తున్న స్థలంలో మనల్ని ఘనపరుస్తాడు. మన పిల్లల చదువుల విషయంలో దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. తల వంచుకునేలాగైతే చేయడు. మీకు అర్థమైందండి? చాలామంది పిల్లలను బట్టి కూడా తల వంచుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇదిగో మా తోటలు అందరూ పాస్ అయ్యారు, వీడు ఫెయిల్ అయ్యాడు అన్నప్పుడు తల్లిదండ్రి తల వంచుకునే పరిస్థితి. మరి కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత, యవనస్తులు అయిన తర్వాత వాళ్ళు చేసే పనులను బట్టి, ఆ కాలేజీలో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, వాళ్ళు వెళ్ళిన స్థలాల్లో కానివ్వండి, వాళ్ళు చేసే పనులను బట్టి తల్లిదండ్రికి అవమానం వస్తుంది కూడా. ఇదంతా ఎందుకంటున్నామంటే మొట్టమొదటి నుంచి బాల్యం నుంచి పిల్లలకు దేవుని భయము భక్తి నేర్పి ఉంటే, దేవుణ్ణి ఘనపరచడం నేర్పి ఉంటే వాళ్ళని తలెత్తుకునేలాగా దేవుడు చేసి ఉండేవాడు. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరచకుండా ఈ లోకానికే ప్రాముఖ్యత ఇచ్చారో దేవుడు కూడా వాళ్ళని తృణీకరించేశాడు. మీరు చాలామందిని చూడండి, తల్లిదండ్రులు చదువుకి ఇచ్చిన విలువ దేవునికి ఇవ్వరు కదండి. చదువు కోసం రోజుకి ఎంత సమయం కేటాయిస్తావు పిల్లల కోసం? పిల్లలకి చదువు నేర్పించడం కోసం మనం ఎంత సమయం కేటాయిస్తున్నాం వాళ్ళకి? ఉదయం నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగింటి దాకా వాడిని బళ్ళో కూర్చోబెడతామా? మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత ట్యూషన్ నుండి రెండు మూడు గంటలు ఆడ కూర్చోబెడతామా? మరి అంటే ఎన్ని గంటలు వాడికి చదువు కోసం ఎన్ని గంటలు వాడి జీవితంలో వెచ్చిస్తున్నాడు వాడు? అటొక ఆరు గంటలు, ఇటొక రెండు మూడు గంటలు, మొత్తం పది గంటలు పన్నెండు గంటలు, అంటే రోజులో సగం టైము చదువు కోసం వాడు వెచ్చిస్తున్నాడు. మరి వాడికి దేవుని భయం నేర్పడానికి, ప్రార్థన నేర్పడానికి ఎంత సమయం వెచ్చిస్తున్నాం? చాలాసార్లు తల్లిదండ్రులుగా మనం ఏమంటామంటే, అరే పొద్దున్నే లేచి కనీసం బుక్ చేతబట్టివా అసలు అన్నామా లేదా? అసలు నువ్వు బుక్ బట్టివా నువ్వు పొద్దున్నే లేచి అని బుక్ బట్టివా లేదా అని అడుగుతావు. కానీ పొద్దున్నే లేచి కనీసం బైబిల్ పట్టావా నువ్వు, బైబిల్ చదివావా నువ్వు అసలు, ప్రార్థన చేసుకున్నావా నువ్వు అసలు అని అడిగే తల్లిదండ్రులు మాత్రం కనపడరు. మీకు అర్థమైందండి? అరే పొద్దున్నే లేచి అసలు నువ్వు బుక్ పట్టినవురా, నువ్వు మూడు రోజుల నుంచి బుక్ తీస్తున్నావురా, నువ్వు సెలవులు వచ్చి నీ కనీసం ఒక రోజున బుక్ చదివురా అని అంటాం తప్ప, ఇన్ని రోజులు ఉన్నాయి రోజు బైబిల్ చదువుతున్నావారా నువ్వు అసలు, ప్రార్థన చేసుకుంటున్నావారా నువ్వు అసలు అని ఈ విషయంలో గద్దించే వాళ్ళు తల్లిదండ్రులు లేరు. వాడు గద్దిస్తే ఓహో ఇట్లా గద్దిస్తున్నారు కాబట్టి ఇది విలువైందన్నమాట అని వాడు దాన్ని విలువగా ఎంచుతాడు. మీకు అర్థమైందండి? నువ్వు లేచి బుక్కు బట్టి వారు ఎదురా అని గట్టి గద్దిస్తే వాడికి అర్థమైంది, అంటే చదువు చాలా అవసరం అన్నమాట, చదువు విలువైందన్నమాట, అందుకనే మా అమ్మ నాన్న ఇంత గట్టిగా గద్దిస్తున్నారన్నమాట అని వాడికి అర్థమైంది. అదే విషయం అదే ప్రార్థన గురించి కానీ బైబిల్ గురించి కానీ నువ్వు గద్దిస్తే దాని యొక్క విలువేంటో వాడికి అర్థమవుతుంది చిన్నప్పటి నుంచి. ఇంతగా గద్దిస్తున్నారంటే ప్రార్థన అంత విలువైందన్నమాట, ఇంత గట్టిగా చెప్తున్నారంటే బైబిల్ అంత విలువైందన్నమాట అని వాడికి బాల్యం నుంచే దేవుడంటే ఘనపరచడం ప్రారంభిస్తాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నేను ప్రార్థన చేసుకునేదాన్ని కాబట్టి నా పిల్లలు కూడా నాలాగే ఉంటారు అని ఎప్పుడు అనుకోవద్దు. మనం నేర్పితే మాత్రమే వాళ్ళు అలా ఉంటారు. ఏలీ యాజకుడే, ప్రవక్తే, కానీ ఏలీలాగా ఏలీ కొడుకులు లేరు. సమూయేలు కూడా మంచి ప్రవక్తే, యాజకుడే, దేవుని గురించి బాగా మాట్లాడిన వాడే, దేవునికి బాగా సేవ చేసిన వాడే. కానీ సమూయేలు కొడుకులు సమూయేలు లాంటి వాళ్ళు కాదు. మీకు అర్థమైందండి? సమూయేలు గొప్పవాడే, ఎంత గొప్పవాడో మనకు బాగా తెలుసు. చిన్నప్పుడు వాళ్ళ అమ్మ హన్న తీసుకొచ్చి మందిరంలో వదిలేస్తే మందిరంలోనే ఉన్నాడు తప్ప ఎగ్గొట్టి మళ్ళీ ఇంటికి పోలేదు. మీకు అర్థమైందా? ఈ దినాల్లో మన పిల్లల్ని తీసుకువెళ్ళి హాస్టల్లో పడేస్తే నాలుగు రోజులు ఉండి ఎగ్గొట్టి ఇంటికి వచ్చేవాళ్ళు. సమూయేలుని చిన్నప్పుడు పాలు విడవగానే తీసుకొచ్చి మందిరంలో అప్పగించేసి వెళ్ళిపోయింది వాళ్ళమ్మ. అప్పటి నుంచి అక్కడే ఉన్నాడు తప్ప అమ్మ గుర్తొస్తుంది, నాన్న గుర్తొస్తున్నాడు అని ఇట్లాంటివి ఏమి అనలేదు. అక్కడే ఉన్నాడు, దేవుని మందిరంలోనే ఉన్నాడు. సమూయేలు ఒక మాట చెప్తే అది అసలు నెరవేరేది, అంతగా ప్రవక్తగా ఉండేవాడు. మీకు అర్థమైంది ఈ మాట? ఇదిగో ఈరోజు వర్షం పడుతుంది అని ఒక మాట అన్నాడంటే వర్షం పడి తీరుతుంది. ఇదిగో ఈరోజు ఇట్లా జరుగుతుంది అని ఒక మాట చెప్తే ఇట్లా జరిగి తీరేది. అంటే ఏ మాట కూడా తప్పిపోయేది కాదు. అంత గొప్ప ప్రవక్త. అట్లాంటి ప్రవక్త కొడుకులే లంచం తీసుకునే వాళ్ళుగా తయారయ్యారు. ప్రజలందరూ కూడా వచ్చి అన్నారు, అయ్యా నీలో ఏ లోపము లేదు, నువ్వు చాలా మంచివాడివి, చాలా నిష్పక్షపాతంగా న్యాయం చెప్పావు, కానీ నీ కొడుకులు ఉన్నారే నీలాంటి వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు లంచం పుచ్చుకునేవాళ్ళు, లంచం పుచ్చుకొని న్యాయాన్ని తీపేసేవాళ్ళు. కాబట్టి నీ కొడుకులు మా మీద అయితే వద్దు, నీవుండు, ఉన్నంతకాలం నువ్వు ఉండు, మా మీద ఉండు, నీ కింద మేము ఉంటాం, నువ్వు చెప్పినట్లుగా వింటాం. కానీ నీ కొడుకులు నీలాంటి వాళ్ళైతే కాదయ్యా, కాబట్టి నీ కొడుకులను మాత్రం మా మీద నియమించొద్దు అధికారులుగా అని చెప్పేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే, గొప్ప ప్రవక్త అయిన సమూయేలే తన పిల్లలకు దేవుని యొక్క భయము భక్తి నేర్పుకోలేకపోయాడు. ఏమైందండి? ఎందుకు నేర్పలేకపోయాడు? గొప్ప ప్రవక్తే కదా సమూయేలు, ఎందుకు నేర్పలేకపోయాడంటే పిల్లల కోసం సమయం వెచ్చించలేదు, అంతే. మీకు అర్థమైందండి? సమూయేలు పని ఏంటంటే పొద్దున్నే లెగుస్తాడు, ఆ ఊరికి పోతాడు, అక్క తీర్పు చెబుతాడు, ఆ ఊరికి పోతాడు, అక్క తీర్పు చెప్తాడు, ఆ ఊరికి పోతాడు, అక్కడ దేవుని మాటలు చెప్పి అక్కడ అన్ని సద్దుమణిగిస్తాడు. ఇట్లాగా అందరినీ సరిచేయటంతో నేను సరిపోయింది.
ఇంటికి వచ్చి పిల్లలకి క్రమశిక్షణ నేర్పడం కానీ, పిల్లలకు దేవుని భయము భక్తి, పిల్లలకు దేవుని మాటలు నేర్పడం కానీ ఆ సమయం అనేది సమూయేలుకు లేదు, వెచ్చించలేకపోయాడు. కాబట్టి పిల్లలు లంచగొండులుగా తయారయ్యారు. అంటే సమూయేలు చేసింది మంచి పనే, అందరికీ సేవ చేశాడు, కానీ ఇంట్లో వాళ్ళని సరి చేసుకోలేకపోయాడు. ఈ లోకంలో చాలామంది సేవకులు కూడా ఎట్లాగా చేస్తుంటారు. వాళ్ళకి దేవుని గురించి చెప్తారు, రక్షిస్తారు. వాళ్ళకి దేవుని గురించి చెప్తారు. ఎట్లాగా వందల మందిని పోగేస్తారు, రక్షిస్తారు. కానీ ఇంట్లో ఉన్న వా పిల్లల్ని మాత్రం రక్షించుకోలేని పరిస్థితి. ఎందుకు అంటున్నామంటే సమయం కేటాయించట్ల. వాళ్ళ కోసం సమయం కేటాయిస్తావు, పోతావు, అమ్మ బాగున్నారా, ప్రార్థన చేసుకుంటున్నారా, అమ్మ ప్రార్థన చేసుకోవాలి, దేవుడు అంటే ఇది అది అని అన్నీ చెప్తాం. మరి అదే సమయం పిల్లల ముందు గడుపుతామా అంటే గడపం. ఇది తేడా. సమూయేలు కూడా తన పిల్లలకు సమయాన్ని కేటాయించక చివరికి వాళ్ళని లంచగొండలుగా తయారు చేసేసాడు. దావీదు కూడా తన కొడుకుకి గట్టిగా గద్దించక అదిగో అబ్షాలోముని తనకే వ్యతిరేకంగా తయారయ్యే వాడిలాగా వదిలేసేసాడు. ఏలీ కూడా యాజకుడై ఉండి కూడా తన పిల్లలకు దేవుని భయము భక్తి నేర్పలేక చివరికి వాళ్ళని భ్రష్టులుగానే వదిలేశాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే దేవుణ్ణి ఘనపరచడం ముందు మనం నేర్చుకుంటే మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మీకు అర్థమైందండి? దేవుని ఘనపరచడం ముందు మనం చూస్తే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ లోకంలో మన పిల్లలు చెప్పిన మాట వినరు, చేసింది మాత్రమే చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, నా పిల్లలు నా మాట వింటలేదు, నా పిల్లలు నా మాట వింటలేదు, మాట వినరు వాళ్ళు. కానీ నువ్వు ఏదైతే చేస్తావో అది చూస్తారు, చేస్తారు, అంతే. మళ్ళీ చెప్తున్నా, మాట వినరు, మాట చెప్తే వినరు, కానీ చేసి చూపిస్తే ఆ చూసింది మాత్రం గుర్తుంచుకొని అట్లాగే చేయటం స్టార్ట్ చేస్తారు. మీరు చూడండి, ఇంట్లో మీరు కూరగాయలు కోస్తూ ఉంటారు. వాళ్ళని కూరగాయలు కొయ్యరానంటే వాడు కూడా అట్లాగే కోస్తాడు తప్ప మళ్ళీ వేరేగా కొయ్యడు. నువ్వు వంకాయలు గుండ్రంగా కోయటం చూశాడు అనుకో ప్రతిసారి, అరే వంకాయలు కోసి పెట్టరా అని ఎప్పుడన్నా అన్నావు అనుకో, వాడు కూడా గుండ్రంగానే కోస్తాడు. ఎందుకని చూశాడు అది, నువ్వు చెప్పనక్కర్లా గుండ్రంగా కొయ్యరా అని, ఎందుకంటే చూశాడు కళ్ళారా. తండ్రి తాగటం కొడుకు చూశాడు అనుకో, ఒకసారి చూస్తాడు, రెండోసారి చూస్తాడు, మూడోసారి చూస్తాడు. రోజు మా నాన్న దీన్ని తెచ్చుకుంటున్నాడు, రోజు తాగుతున్నాడు, ఎట్టుంటుంది ఏందో ఒకసారి తాగి చూద్దామని వాడు కూడా చాటుగా తాగుతాడు పోయి. ఎందుకంటే చూస్తున్నాడు కదా రోజు కళ్ళెదురుగా. అది చూసినప్పుడు వాడు కూడా ఒకసారి చేస్తే ఎట్లుంటుందో అనుకుంటాడు.
కాబట్టి పిల్లలు చెప్పిన మాట వినరు, కానీ చేసింది మా చూసింది మాత్రమే చేస్తారు. కాబట్టి వాళ్ళకి ముందు నువ్వు చూపించాలి మాదిరి. ఇదిగో దేవుణ్ణి ఘనపరచాలి, దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి, ఇదిగో బైబిల్ని చదవాలి, బైబిల్కి ప్రాముఖ్యత ఇవ్వాలి, ప్రార్థనకు ప్రాముఖ్యత ఇవ్వాలి. నీవు ఏ దేనికైతే ప్రాముఖ్యత ఇస్తావో వాళ్ళు దాన్ని చూస్తారు, వాళ్ళు కూడా దానికి ప్రాముఖ్యత ఇస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే దేవుడు అంటున్నాడు, నన్ను ఘనపరిచే వారిని నేను ఘనపరుస్తా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, జీవితంలో ఎన్నో వెళుతూ వెళుతూనే ఉన్నాయి రోజులు, కానీ దేవుణ్ణి ఘనపరిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటే నిజంగా నా జీవితంలో నేను దేవుణ్ణి ఎంతగా ఘనపరిచాను, దేవుని కోసం ఎంత సమయాన్ని కేటాయిస్తున్నా రోజుకి, బైబిల్ చదువుకోవడానికే కానీ, ప్రార్థన చేసుకోవడానికే కానీ, దేవునితో సహవాసం చేయడానికే కానీ ఎంత సమయం కేటాయిస్తున్నాం, దాన్ని చూసుకుంటే దేవుని మనం ఎంత ఘనపరుస్తున్నాం అనేది అక్కడే అర్థమవుతుంది. మీకు అర్థమవుతుందండి? చదువు కోసం ఎన్ని గంటలు కేటాయిస్తున్నావు మంచిదే, మరి దేవుని కోసం ఎంత కేటాయిస్తున్నావు? డబ్బు సంపాదించుకోవడం కోసం ఎన్ని గంటలు కష్టపడుతున్నావు మంచిదే, కానీ దేవుణ్ణి సంపాదించుకోవడం కోసం ఎంత సమయం కష్టపడుతున్నాం? ప్రార్థన చేయడంలో కానీ, దేవుని వాక్యం చదవడంలో కానీ, వినడంలో కానీ, దేవుని మందిరానికి రావడంలో కానీ, ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు నిజంగా మనం దేవుని ఘనపరుస్తున్నామా లేదా అనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. ఇంతకాలం ఒకవేళ దేవుణ్ణి ఘనపరచలేకపోయావేమో, ఇక నుంచి అయినా ఏమంటున్నాం, ఇక నుంచి అయినా ఒక తీర్మానం చేసుకుందాం. దేవా, నేను ఘనపరుస్తాను నాయన, నిన్ను విలువగా ఎంచుతాను ప్రభువా. రోజులో ఎంతో కొంత సమయం, మళ్ళీ చెప్తాను చూడండి, దేవుడు మనకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు ఇచ్చాడు కదండి. ఇరవై నాలుగు గంటల సమయంలో ఎనిమిది గంటల నుంచి పది గంటలు మనం కూలి పని చేసుకోవడానికో లేకపోతే ఉద్యోగం చేసుకోవడానికో సరిపోతుంది. ఇంకా ఎన్ని గంటలు ఉంటుంది? పదహారు గంటలు. ఎనిమిది గంటలు అటు పోతే ఇంకా పదహారు గంటలు. ఆ పదహారు గంటల్లో ఎనిమిది గంటలు నిద్రపోయావే అనుకో, ఇంకా ఎన్ని గంటలు ఉంటాయి? ఎనిమిది గంటలు. ఆ ఎనిమిది గంటల్లో నువ్వు వంట వార్పు ఇవన్నీ చూసుకొని కనీసం ఆ ఎనిమిది గంటల్లో ఒక గంట అది ప్రార్థన చేయడం కోసమే కానీ, బైబిల్ చదువుకోవడానికే కానీ, ఏదో ఒక సమయం దేవుని కోసం నువ్వు కేటాయించగలిగితే. ఎందుకు లేచావు? కూర్చో. ఏదో ఒక సమయంలో నువ్వు దేవునికి కేటాయించగలిగితే నిజంగా దేవుడు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం. అందరికీ ఉండేది అదే ఇరవై నాలుగు గంటల సమయం.
మళ్ళీ చెప్తున్నానండి, అందరికీ అదే సమయం ఉంటుంది. కానీ కొంతమంది దేవునికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. దేవుడు వాళ్ళను ఘనపరుస్తున్నాడు, గొప్పగా చేస్తున్నాడు, మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు, మంచి ఆయుష్నిస్తున్నాడు, వాళ్ళ కుటుంబాలు వర్ధిల్లుతున్నాయి. మరి కొంతమంది దేవునికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు, దేవుడు వాళ్ళని అట్లాగే వదిలేస్తున్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఘనపరిచే విధంగా దేవునికి మనం చేసి చూపించాలి. దేవా ఇదిగో నాయనా, ఇదిగో నీ కోసం నేను ఎట్లాగా బ్రతుకుతున్నానయ్యా, ఎంత కష్టపడుతున్నాను ప్రభువా, నీ కోసం దయచేసి నా వైపు దృష్టించు అని మనం ధైర్యంగా చెప్పగలగాలి. ఒకసారి ఒక ప్రవక్త, నాతాను ప్రవక్త వచ్చి హిజ్కియాకి ఒక మాట చెప్పాడు. హిజ్కియా, రాజు హిజ్కియా, నువ్వు చావబోతున్నావు, నీళ్ళు చక్కబెట్టుకో అని చెప్పిపోయాడు. వెంటనే హిజ్కియా ప్రార్థన చేయటం ప్రారంభించాడు. దేవా, ఇప్పుడే చంపేస్తావా నన్ను, ఇప్పుడే నా ప్రాణం తీసేస్తావా నాయనా, నీ ఎంత యథార్థంగా ఉన్నానయ్యా, ఎంత నీతిగా ఉన్నాను ఒకసారి చూడు నాయనా, నీకు తెలుసు కదా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు మరలా అతన్ని జ్ఞాపకం చేసుకొని ఇరవై సంవత్సరాలు ఆయుష్ ఇచ్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చనిపోతావు అనుకున్న వ్యక్తికి మరలా ఇంకొక పదిహేను సంవత్సరాలు దేవుడు ఆయుష్ పొడిగించాడు. పదిహేను సంవత్సరాలు అంటే మాటలా? ఒక సంవత్సరం పెరిగితేనే అబ్బో చాలా గొప్ప. అట్లాంటి పదిహేను సంవత్సరాలు ఆయుష్ దేవుడు ఇచ్చాడంటే నిజంగా అతడు హృదయపూర్వకంగా చెప్పాడు, దేవా నన్ను చూడు ఒకసారి, నా జీవితాన్ని చూడు, నా ప్రవర్తన చూడు, నా యథార్థతను చూడు, నేను నీ కోసం ఎంత భక్తిగా ఉన్నానో చూడు, చూసి నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. నిజంగానే దేవుడు చూశాడు, అతన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ అతనికి పెంచాడు. దేవుడిని అతను ఘనపరిచాడు, దేవుడు కూడా అతన్ని ఘనపరిచి ఆయుష్ పెంచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో ఒక తీర్మానం చేసుకుందాం, దేవుణ్ణి ఘనపరచాలని.